ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ అఖండ తాండవ తాండవం ప్రీ రిలీజ్ ఈ పండుగకి విచ్చేసిన నా అభిమానులందరికీ భావసు జన్మాంతర సౌరుదని అంటారు అంటే పూర్వజంలో కొందరు మంది పరిచయంతో ఆ వాసనతో ఈ జన్మలో ఒకటి దాన్ని పొందొచ్చని కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది మరి ఒక తల్లి కడుపున పట్టకపోయినా మీకు నాకు ఏ రుణానుబంధమో ఏ జన్మ జన్మల అనుబంధమో ఏ విడలే విడదీయలేని అనుబంధము కదా అని నాకు అనిపిస్తుంటుంది అలాగే నేను ఎప్పుడు అంటుంటాను నా సినిమాల గురించి ఇప్పుడే బోయ్పాటి గారు అన్నారు రక్తానికి జాతి లేదు మాంసానికి జాత రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదని అలాగే ఇవాళ ఈ దైనదండ కార్యకలాపాలలో పడిపోయి మనిషి అన్నవాడు ఈ యొక్క నిత్యావసర వస్తువులు అన్నం నీరు మిగతా వాటిలతో పాటు సినిమాను కూడా ఎంచుకున్నాడు అటువంటిది ఆ సినిమా ఎలా ఉండాలి అన్నది ఆలోచించాల్సింది ఇండస్ మన చలనచిత్ర పరిశ్రమలో పెద్దలు నాకు చలనచిత్ర పరిశ్రమలో పెద్దలంటే ఒకటే నా గుర్తొచ్చేది నాకు అంటే వాగ్రతా సంపడితో వాగ్రత పది పెద్ద జగత పితరం ఉందే నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరత స్రాథ నాన్రతాత్ పాతకంపరం యస్మాత్ పార్థివదే ప్రాదుర్భద భక్తి గురుణ మాంసి సహస్రం తస్మై శర్వభజ్ఞమూర్తి పిత్రే పిత్రే అంటే తండ్రి నాకు సగ శరీరాన్నిచ్చి నాకింత ధన్యమైన జన్మనిచ్చి మరి మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూ ప్రతిరూపం ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవంశ సంబుతుడు విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన పురుషుడు నా తండ్రి నా గురువు నా దైవం విశ్వవిఖ్యాత నటసార్మ నటరత్న కళాప్రపూర్ణ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని తలుచుకుంటూ అలాగే నేను అంటుంటాను ఎప్పుడు నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని ఐశ్వర్యంలో వైశ్యుడిని మంచికి మాలని మంచి తిరిగే మాదిగని కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాలిని రచగుండి నాయబ్రాహ్మణుని కలుగిత కార్మకుండి కల్వశలోనేని యాదవుని ఆపదలాదుకుని వెలవని వ్యక్తిత్వంలో రాజుని మన్ వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మర్పించే కమ్మని పౌరుషంలో రెడ్డిని భుజబలంలో కాపుని అని మరి ఇంతమంది కేవలం అభిమానులే కాదు అంటే నేను అనేది సినిమాకి ఒక భాష తేడా కానీ ఆడవగా తేడా కానీ లేకపోతే పండిత పామరాది పట్టు విడుపులు కానీ లేకపోతే ధనిక దారిద్రది తారతమ్యాలు కానీ అభిమాను దురభిమానులు అని అడ్డకట్టలు లేవు సినిమాకి కాకపోతే నా అదృష్టం మొన్నే సినిమా ఓపెనింగ్ చేశాం నూట పదకొండో సినిమా మళ్ళీ నేను గోపిచంద్ గారితో అందులో డైలాగ్ ఉంది నా అంటే ఆ రోజు మీరు అంటే చరిత్రలో చాలామంది ఉంటారు కానీ సృష్టించిన చరిత్రను మరల మరల తిరిగి రాసి సృష్టించేవాడు ఒక్కడే ఉంటాడు నేనే ఈ చరిత్ర నాదే ఆ చరిత్ర ఇవాళ నా అదృష్టం మంచి మంచి వాళ్ళతో పనిచేయడం మన టెక్నీషియన్ దాన్ని అర్థం చేసుకుని మెయిన్గా నేను చూస్తాను నేను అంటే చాలా సినిమాల్లో కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి కొన్ని కొన్ని తప్పిదనాలు చేసిన కొన్ని సందర్భాలు ఉన్నాయి సినిమాల విషయాల్లో అప్పుడు తెలుసుకున్నాను ఆత్మను పట్టుకోవాలి సినిమా అంటే ఒక ఆత్మ మహాత్మ సర్వభూతాత్మ నాలో ఉన్న ఆత్మ అన్ని రాసుల్లోని ఉన్నవి అన్ని జీవరాశుల్లో ఉన్నవి కాకపోతే అది మనం తెలుసుకోవాలి అలాంటిది తెలుసుకొని మళ్ళీ నన్ను అర్థం చేసుకొని మిమ్మల్ని అర్థం చేసుకొని ముఖ్యంగా ఎందుకంటే ఎప్పుడు నేను తరచు తరచు ఆలోచించేది మీ గురించే అంటే నేను చేస్తున్నా నేను ఊపిరి పీల్చేది లేకపోతే నేను పడుకున్నప్పుడు కళలు కన్నా అంటే కళ్ళు మూసుకుంటే కనేది కళ కళ్ళతో అభినందించేది కళ నిద్రపోతున్నప్పుడు కలిగేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పేది కళ అది ఎప్పుడు ఆలోచిస్తుంటాను ఎప్పుడు చేతుంటే పని ఉంటుంది నాకు అంటే అదే పనిగా అనుకోండి నేను అందరం అంతే ఆశాంత విశ్రాంత పరిశ్రమ కార్మికులమే మేము నేను కానీ బోయిపాటి గారు కానీ మాతో మా టెక్నీషియన్స్ కానీ మా ఆర్టిస్టులు కానీ అందరం కూడా ఎప్పుడు సినిమా గురించి ఓ మంచి సినిమా మంచి మెసేజ్ ఇవ్వాలి అలాగే పరంపరగా నాలుగు హిట్లు ఇచ్చారు నాకు అరవై ఇప్పుడు అరవై ఐదో సంవత్సరం నాకు రెండు వందల ఇరవై ఒకటిలో అఖండ అప్పుడు బాగా ఈ కోవిడ్ ఉన్నప్పుడు బాగా ప్రస్తుతంలో ఉన్నప్పుడు ఈ పాండమిక్ ఉన్నప్పుడు భారతదేశపు చలనచిత్రం పరిశ్రమ మొత్తం కూడా భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా భయపడుతున్న తరుణంలో చిత్ర పరిశ్రమలు అఖండ చిత్రం విడుదల చేసి ఆ థియేటర్కి రాదు జనం అన్నదాన్ని దానికి విరుద్ధంగా సినిమాని ఘన విజయం చేసి మంచి సినిమాని మేము ఎప్పుడు ఆదరిస్తాం అని ఆనాడు ఆ విజయాన్ని చేకూర్చున్న నా తెలుగు ప్రజలందరికీ ముఖ్యంగా ఎందుకంటే నాన్నగారు ఎప్పుడు ముందు ఒక అడుగు ముందు ఆలోచించేవారు ఆయన ప్రజలకంటే కూడా విషన్ అయింది విషనరీ ఎప్పుడు అటువంటిది ఆయన చేసిన ఎన్నో ప్రయోగాలు అటువంటిది నేను చేసిన ప్రయోగాలు మేము చేసిన ప్రయోగాలు ఒక అఖండ కానివ్వండి లేకపోతే ఒక వీరసింహారెడ్డి కానివ్వండి లేకపోతే ఒక నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఒక డాకు మహారాజ్ కానివ్వండి ఇవాళ రేపు వస్తున్నా చూస్తారు అఖండ తాండవం అంటే ఆ మహాశివుడు సాక్షిగా అలాగే ఆ పార్వతి శక్తి తోడుగా ఆ గంగా ఆ గంగామ్మ తల్లి ఆ గంగా తల్లి యొక్క ఆశీర్వాదంతో చెప్తున్నాను ఈ యొక్క రుద్ర ఈ రుద్ర తాండవ విన్యాసం నాలో ఆవేశమై అలాగే ఆ త్రినేత్రుడి యొక్క వీక్షణ దృష్టి నాలో నిక్షిప్తమై అలాగే ఆ నాగబంధన యొక్క భయంకరమైన క్రోధం నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలై అలాగే ఆయన త్రిశూలం నా ఆయుధానికి శక్తి శౌర్యమై ఎలా ఉంటుందో నా పాత్ర రేపు చూడబోతున్నారు అంతే చెప్తా సినిమా గురించి అంతకంటే నేను చెప్పను చూస్తారు సినిమా చెప్పేదంతా మా బోయపాటి గారు చెప్పరనుకున్నా కొంచెం చెప్పేశారు సినిమా గురించి సో అటువంటిది అఖండ చిత్రం మరి ఎంతోమంది ముఖ్యంగా ఈ నా చిత్రానికి మా డైరెక్టర్ గారి గురించి నా గురించి చెప్పరా అలాగే నేను ఆయన గురించి చెప్పను ఆయన నా గురించి చెప్పలేదని కాదు కానీ మేము చెప్పుకోవడానికి ఏముంది మూడే మొక్కలు ప్యాకెట్లో మూడు బుక్కలు మూడు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడుకుంటాం ఏదైనా సినిమా చేయాలనుకుంటే అంతే నాలుగు నిమిషం ఉండదు మూడే నిమిషాలు మాట్లాడుకుంటాం ఎస్ యూఆర్ గోయింగ్ హెడ్ అనుకుంటాం వెళ్ళిపోతాం ఇక దిగిపోతాం ఆ రంగంలోకి ఆ యజ్ఞంలో గంట నేను ఎందుకంటే మేము చేసేవన్నీ యాక్టింగ్ అంటే నటన అంటే అభినయం అంటే ఏదో నవ్వడమో అరవడమో ఒక కళ్ళల్లో నీళ్లు తెప్పించడము కాదు